శ్రీ మాత్రేనమః. మా ఫ్లాట్లోని మేము వినాయకుడిని పెట్టుకున్నాం. 5 రోజులు పెడతాం ప్రతి సంవత్సరం. అయితే ఇది ముందుగుండా ఇలా అన్నీ మేమే కొనుక్కున్నాం అన్నమాట. ఫ్లాట్లో ఒక అతను చేయించారు, స్టేజ్ అది ఒక అతను చేయించారు అన్నమాట.
బాటిల్స్ ఏవో ఉన్నాయి చూడమ్మా అందులో.
పర్మనెంట్గా ఉంటుంది అని 5 ఏళ్ళు అయింది కంటిన్యూగా పెడుతున్నాం. అయితే ఇలా చేసుకున్నాం అన్నమాట. మొదలు పెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఇగో రాట అది పంతులు గారు రారు, అలా మేమే ముందు రాట వేసేసుకుంటాం.
ఆ!
అంటే మంచి రోజు అడిగి రాట వేస్తాం అన్నమాట. వేసి అక్కడి నుంచి మొదలు పెడతాం పనులన్నీ. నేను ఇలాగా రాటకి అంతా చక్కగా ముగ్గు పెట్టి అన్నీ చేసుకొని ఇంకో ఇలా అందరూ కలిసి వచ్చి రాట వేసుకున్నాం. రాట అయిపోయిన తర్వాత హారతి అది అన్నీ ఇచ్చేసిన తర్వాత కొంచెం తాంబూలాలు కూడా అలా ఇచ్చుకున్నాం అందరూను. ఇంక ఇది మొదలు మాకు మొదలవుతుంది అన్నమాట డెకరేషను. అది పెద్దగా డెకరేషన్ చెయ్యము, కానీ కొంచెం డెకరేషన్ అది చేసుకొని ప్రశాంతంగా 5 రోజులు ఒక పంతులు గారిని పిలుచుకొని అతను చేస్తారు పూజ, ఉదయం సాయంత్రం. అయితే ఇది కూడా ఉదయం ఒకరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క టైం, ఒక్కొక్క ఫ్లాట్ వాళ్ళు వచ్చి చేసుకుంటారు. వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు వచ్చి వాళ్ళు పూజ చేయించుకుంటారు. చేయించుకున్న వాళ్ళు ఏంటంటే ఆ రోజు ప్రసాదం పూలదండ తెచ్చుకుంటారు అంతే. అయితే ఈ 5 రోజులు గోత్రనామాలు అందరివి, ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరివి మేము చదువుతాము, చదివిస్తాం రాసి. ఇలా రాట పూర్తయింది. ముందు రోజు బుధవారం చిన్న చవితి పడింది కదా, ముందు రోజేమో ఇలా చక్కగా అందరూ కలిపి పిల్లలందరూ మాట వాళ్ళు ఇలా ముగ్గులు వేసి కలర్స్ అది పెట్టారు. ఇక చూడండి డెకరేషన్ కూడా, అంటే వెనకాతల 4 గోడలకి మధ్యలో ఫ్రేమ్ పెట్టాము. ఫ్రేమ్ పెట్టి అలా కర్టెన్స్ కొని వాటిని కుట్టించాము. ఇలా సింపుల్గా వినాయకుడి తాలూకా స్టేజ్ అరేంజ్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో, చక్కగా సింపుల్గా. ఇగో పిల్లలందరూ కలిపి చక్కగా ముగ్గులు అవి వేస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. ముందు రోజు సాయంత్రమే ఇదంతా కంప్లీట్ చేసాం. ఉదయం 10 గంటలకి పురోహితులు వస్తారని చెప్పారు. చెప్పిన తర్వాత అందుకని ముందే మొత్తం కంప్లీట్ మాట. ఇదిగో అవుట్పుట్ ఇలా ఉందండి మొత్తం. ఇంక మర్నాడు బుజ్జన్న బొజ్జన్న వచ్చేసారు మా ఫ్లాట్కి. ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చాడో బొజ్జన్న. అందరూ కలిపి మీదన పెడుతున్నారు. ఇలా మొత్తం అంతా కలిపి ఇలా ముందుకి తీసుకువెళ్ళి పెడుతున్నారండి ఇలాగా.
ఇగో వినాయకుడిని పెట్టేసరిగా పాలవెల్లి కట్టాం, చిన్న లైట్ సెట్టింగ్ చేసాం. ఇలా అన్ని రకాలుగా చేసి గణపతి బప్పాకి జై అనుకుంటూ వినాయకుడిని ప్రతిష్ట చేస్తామండి. అంటే కిందన కొంచెం ధాన్యం వేసి దాని మీద తువ్వాలేసి దాని మీద ధాన్యం వేసి అతన్ని వేసాం అన్నమాట. పెట్టాము, కూర్చోబెట్టాం. నెక్స్ట్ అఖండ దీపం 5 రోజులు ఉంటుంది. అది విషయం. గణపతి మహారాజ్కి జై. మొత్తం మీద గణపతిని విగ్రహాన్ని కూర్చోబెట్టాం. తర్వాత పంతులు గారు పూజ మొదలెట్టడానికి అంతా నీట్గా క్లియర్గా అన్నీ చేస్తున్నారు. ఇదిగోండి మొదటి దండ వేశారు. అంటే విగ్రహం సంవత్సరంకి ఒకళ్ళు ఇస్తారు మా ఫ్లాట్లో వాళ్ళే. ఆ ఇచ్చిన వాళ్ళు ఆ రోజు విగ్రహ దండ అది తెచ్చుకొని ఇగో మొదటి పూజ కంప్లీట్ అయిపోయింది. కానీ అందరూ వస్తారండి, ఒక 15 మంది ఫ్లాట్ వాళ్ళందరూ దిగి అందరూ చక్కగా పూజ చేయించుకొని కథ అక్షింతలు వేసుకొని అన్నీ చేసుకొని వెళ్తాం ఆ రోజు ఉదయం. సాయంత్రం మాత్రం ఒకరిద్దరు కూర్చొని పూజ చేయించుకుంటారు.
ఓం శ్రీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాంజలిం సమర్పయామి.
ఇలా ప్రతిరోజు జరుగుతుంది. నేను ఇది మొదటి రోజు పెట్టాను.
నమస్కరోమి. ఇమేం మాతం దేవాస్తాం.
తర్వాత ఇంకా రెండో రోజుది మళ్ళా రేపు పెడతానండి. గణపతి మహారాజ్కి.